హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, తమ్లైన్ చూసేసే వచ్చేసి ఉంటారు కదా, నాకైతే అర్థమైపోయింది. సో ఇదైతే నెయ్యి అండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మనం తోడు పెట్టడం, అంటే మజ్జిగ చేసి వెన్న తీసి, ఈ ప్రాసెస్ అంతా లేకుండా చేతికి వెన్న అంటుకోకుండా సింపుల్గా చాలా ఈజీగా, అంటే పెరుగు తోడు పెట్టకుండా వెన్న తీయకుండా ఈజీగా అనమాట. ఇది ఈ ప్రాసెస్ అనేది జస్ట్ పాల మీద మీగడ మాత్రమే, పాలు కాస్తాం కదా, ఆ మీగడంతా తీసి నేను ఒక బా ఇట్లా బాక్స్లో వేసుకున్నాను. ఇది వచ్చేసి ఒక టెన్ డేస్ మీగడ అనమాట. ఓకే, చూస్తున్నారు కదా, టెన్ డేస్ మీగడ ఇది. ఇది వచ్చేసి నేను తీసేసి అంటే డీప్లో పెడతాను. డీప్లో పెడితే మనకి ఎక్కువ రోజులు ఖచ్చితంగా అసలు పాడవకుండా ఉంటుందన్నమాట. మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తే అది ఎలాగంటే ఎల్లో కలర్ వచ్చేస్తుంది, కొంచెంసార్లు స్మెల్ వచ్చేస్తుంది. కానీ మనం బాక్స్లో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశారంటే అస్సలు నెల రోజులైనా కూడా వెన్న పాడవదనమాట. సో ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించేసి ఒక మందపాటి బౌల్లో అయితే ఇది వచ్చేసి వేసేసాను. నాకు టెన్ డేస్కి అయితే ఇంత మీగడ వచ్చిందనమాట. ఓకేనా? నేనైతే ఇప్పుడు మిక్సీ జార్లో వేయలేదు, మజ్జిగ చిలకలేదు, వెన్న తీయలేదు, జస్ట్ పాలు కాచినప్పుడు పైన వచ్చిన మీగడ మాత్రమే తీసాను అంతే. ఇప్పుడు అది తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో బాక్స్లో పెట్టిన ఆ మీగడంతా తీసేసి ఇట్లా బౌల్లో వేసేసి స్టవ్ మీద పెట్టాను అంతే, సింపుల్ అనమాట. కాకపోతే ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేసి మనం వేరే పని ఏదైనా చేసుకోవచ్చు చక్కగా. నెయ్యి అయిన తర్వాత పిలుస్తుంది అనమాట, మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనకు అర్థమైపోద్ది, ఓహో రై నెయ్యి రెడీ అయిపోయింది అనేసి. సో చిన్న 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 చిన్నగా మెల్ట్ అవుతూ ఉంది, అంటే డీప్లో ఉండింది కదా, చాలా గట్టిగా అయిపోయి ఉండింది. సిమ్లో పెట్టాను కాబట్టి నిదానంగా కరుగుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే జరుగుతూ ఉంది. హాఫ్ అయితే కరిగిపోయింది. ఇది వచ్చేసి మనకి వెన్న మిక్సీ జార్లో వేసి మళ్ళీ మిక్సీ కొట్టి ఆ వెన్నంతా మళ్ళీ కూల్ వాటర్ పోసేసి అది కొంచెం ప్రాసెస్, అసలు విసుగు పుడుతుంది, చేతంతా వెన్న అవుతుంది. ప్రతి గిన్నెలో ఏ గిన్నె పట్టుకున్నా వెన్న అవుతుంది, జిడ్డు జిడ్డు అయిపోతూ ఉంటుంది అనమాట. గిన్నెలు ఎక్కువ పడిపోతాయి మనం తోమే గిన్నెలు. సో అది ఏం ప్రా అసలు ఆ పనే వద్దు మనకు అనుకుంటే ఈ ఈ సింపుల్ మెథడ్లోకి వచ్చేసేయండి. ఇది చాలా ఈజీగా అయితే నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. నాకైతే చాలా నెయ్యి వచ్చిందండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు నిదానంగా ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. సో నాకు ఇది కరగటానికే ఒక సిమ్లో పెట్టాను కాబట్టి కరగటానికి నాకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది అనమాట. సో ఇప్పుడు చిన్న చిన్నగా అది మరుగుతుంది. ఈ వెన్నంత మిగడంతా కూడా దగ్గరకు వచ్చే వరకు కూడా మనం చక్కగా దీన్ని నిదానంగా కరిగించుకోవాలి. సో ఇంకా కొంచెం ఉంది, కంప్లీట్గా కరిగిపోయిందంటే పెద్ద టైం ఏం అవ్వదు, తొందరగానే రెడీ అయిపోతుంది నెయ్యి అనేది. సో ఈ రోజుల్లో ఎవరికి టైం ఉంటుందండి తోడుపెట్టి పెరుగు పాలు అవన్నీ మళ్ళీ మజ్జిగ చిలికి వెన్న తీసి మళ్ళీ అదంతా కలెక్ట్ చేసి మళ్ళీ ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి, అసలు కొంతమంది అయితే వెన్న తీరు, మీగడ తీరు, బయట బా బయట ఏది కనిపిస్తే అది నెయ్యి బాటిల్స్ కొనుక్కొచ్చుకునేసి అవి యూజ్ చేసుకుంటుంటారు. బయట నెయ్యి అనేది అస్సలు కొనకూడదు అనమాట. ప్రతి దాంట్లో ప్రిజర్వేటివ్స్ యాడ్ అవుతాయి. సో హెల్త్కి అయితే మంచిది కాదు. సో దీంట్లో నేను వేస్తున్న ఇది ఏంటి అని అంటే గోధుమ పిండి అండి. గోధుమ పిండి మాత్రం కొంచెం లైట్గా ఇందులో చల్లాలి. చల్లిన తర్వాత ఇంకా తొందరగా నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా గోధుమ పిండి వేసిన తర్వాత చిక్కగా అయిపోతూ ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే కట్ చేసి బిట్లు బిట్లుగా చూపిస్తే మీకేం అర్థం అవ్వదు కదా. సో అందుకని చెప్పేసి అనమాట. ఈ విధంగా మరుగుతూ ఉంటుంది. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలా, కొంచెం నిదానంగా అయినా పర్లేదు. ఇప్పుడు మీకు అర్థమవుతుందా, నెయ్యి అనేది వదులుతుంది కదా, అంచుల్లో అర్థమవుతుంది నెయ్యి అనేది బయటకు వస్తుంది, ఆయిల్ ఆయిల్గా ఉంది కదా. సో మనకి అంచు మాడుతూ ఉంటుంది, నెయ్యి అనేది బయటకు వదులుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోతూ ఉంది, ప్రాసెస్ అయిపోతుందని అర్థం అనమాట. సో ఈ వైట్దంతా వైట్ కలర్లో ఉంది, అదంతా కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యింది అని అంటే మనకి నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను ఒక రెండు కల్లుప్పు అయితే వేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిపోయింది మనకి. కల్లుప్పు వేసిన తర్వాత ఇట్లా వచ్చేస్తుంది. సో ఇంకా వైట్గా ఉంది కదా కలరు, ఇది సిమ్లోనే పెట్టి ఇంకా కొంచెం సేపు మరిగించామంటే నెయ్యి అనేది సపరేట్ అయిపోతుంది. ఒక గంట తీసుకొని తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే మాడు అడుగంటకుండా ఉంటుంది కదా. సో ఈ ప్రాసెస్ అనేది నాకు బెస్ట్ అనిపించింది, బెటర్ అనిపించింది అనమాట. చాలా బాగా అనిపించింది. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుందండి అసలు మనం నెయ్యి కాస్తూ ఉంటే. విలేజెస్లో ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాము. విలేజెస్లో ఎక్కడైనా నెయ్యి కాస్తున్నారంటే విలేజ్ అంతా మొత్తం కంప్లీట్గా ఆ స్మెల్ అయితే తిరిగి వచ్చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడైతే గుమగుమలాడిపోతుంది. నేను కాస్తా ఉన్నాను కదా ఇంట్లో ఈ నెయ్యి అనేది. చూస్తున్నారు కదా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది, నెయ్యి అయితే అంత మొత్తం బయటకు వచ్చేసింది. ఈ ఇప్పుడు ఆ నెయ్యి అనేది రెడీ అయిపోయిందని అర్థం అనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అసలు ప్యూర్ నెయ్యి అండి. మనకి షాప్స్లో ఇంత క్వాలిటీ నెయ్యి దొరుకుతుందా? మన కళ్ళతో మనం చూస్తూ మన చేతులతో మనం తయారు చేసుకుని ఈ నెయ్యికున్న వాల్యూ షాప్స్లో మనం కొని తినే నెయ్యికి ఉంటుందంటారా? అంత జెన్యున్గా నెయ్యి కాసి మనకి బాటిల్స్ అమ్ముతారు అంటారా? విలేజెస్లో కూడా ఎంతో కొంత డాల్డా అయితే కలుపుతారంట, నాకైతే తెలీదు. అందరు కాదండి, కొంతమంది అంటే ఈ బిజినెస్ చేసేవాళ్ళు ఇళ్ళమ్మిడి నెయ్యి అమ్మటానికి వస్తారు, మేము పల్లెటూర్ల నుంచి తెచ్చి అమ్ముతున్నాము అనేసి. అది కూడా డాల్డా అయితే కలుపుతారంట. ఫెస్టివల్స్ అప్పుడు మనం అరిసెలు చేసుకోవాలంటే పల్లెల్లో నుంచి వచ్చి అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ తీసుకుంటారు వాళ్ళ దగ్గర నమ్మి. కానీ వాళ్ళు కూడా మోసం చేస్తారంటండి, నాకైతే తెలీదు, చెప్తూ ఉంటే వినడం తప్ప. నేనైతే ఎప్పుడైతే షాపులో అయితే కొనను, నేనైతే ఇంట్లోనే నిదానంగా అయినా ఒక పది రోజులు పదిహేను రోజులు వెన్న దాచిపెట్టుకొనైనా నేను నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఈ గిన్నె మీకు ఎప్పుడైనా చూసినట్టు ఐడియా ఉందండి? మనం చిన్నప్పుడు, నేనైతే చిన్నప్పుడు మా అమ్మమ్మ నెయ్యి పోసేదన్నమాట ఈ గిన్నెలో. నేను అది భద్రంగా దాచిపెట్టుకున్నా మా అమ్మ దగ్గర నుంచి తీసుకొని. అమ్మమ్మ ఎప్పుడు కూడా ఈ కాడ గిన్నెలోనే నెయ్యి పోసేది, నాకు చాలా గుర్తు అనమాట. అది స్పెషల్గా దీంట్లో నెయ్యి పోసి పెట్టేదన్నమాట. ఇది మళ్ళీ ఆ నెయ్యి గడ్డగట్టిపోయినప్పుడు కరిగించడానికి కూడా ఇది నిప్పుల మీద పెట్టినప్పుడు ఆ కా చేతికి కాలకుండా ఆ కాడ అనేది పట్టుకొని ఓపెన్ చేసి నెయ్యి వేసేది అమ్మమ్మ. సో నాకు అది గుర్తొచ్చి మళ్ళీ నేను ఆ గిన్నెలో ఖచ్చితంగా వెయ్యాలి, నేను కూడా ఇలాగే అమ్మమ్మలాగా చేసుకొని గిన్నెలో నెయ్యి పోస్తూ ఉండాలని చెప్పేసి నేను కూడా అదే కాడ గిన్నెలో సేమ్ ఆ గిన్నెని దాచిపెట్టుకొని మరి నెయ్యి అనేది నేను తయారు చేసినప్పుడల్లా అందులోనే పోసుకుంటూ ఉంటాను. అది చూసినప్పుడల్లా అమ్మమ్మ అయితే ఖచ్చితంగా గుర్తొస్తుంది. నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ఫిల్టర్ తోటి మనం ఫిల్టర్ చేసేసుకుంటే ఇదంతా సపరేట్ అయిపోతుంది అనమాట నెయ్యి. చూడండి అసలు నెయ్యి కలర్ చూడండి, అబ్బబ్బా ఎంత బాగుంది కదా. అసలు స్మెల్ అయితే మీకు రాదు కదా, నాకైతే ముక్కులు అసలు గుమ్మగుమ్మలాడిపోతుంది అనమాట, అంత బాగుంది. మంచిగా ఏదైనా కారపొళ్ళు కానీ, పచ్చళ్ళు కానీ, దోశలో కానీ, ఇంకా నెయ్యి వే టీ స్వీట్స్లో కానీ నాకైతే నోరు ఊరిపోతుందండి చూస్తుంటేనే. ఎప్పుడెప్పుడు ఏదైనా స్వీట్ చేసుకుందామా, నెయ్యి కారం దోశ చేసుకుందామా అని అని అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ మిగిలిపోయిన ఇది ఈ జాలీలో ఉన్న ఆ ఫిల్టర్ పైన ఉన్న ఆ బ్రౌన్ కలర్లో ఉండేదంతా కూడా మనం పడేయకుండా దాంట్లో కూడా మనం చక్కగా ఏదో ఒకటి చేసుకోవచ్చు, ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏదో ఒక స్వీట్లో వేసుకోవచ్చు. లేదు అని అంటే దాన్ని చెట్లకు వేసేసేయచ్చు, లేదు అంటే కొంచెం కారపొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఆ పొడి వేసుకొని కూడా తినేసేయచ్చు. ఏదన్నా రాగి పిండి అలాంటివి చేసుకుంటారు కదా, రాగి పిండి స్వీటు అట్లాంటిది కూడా చేసుకోవచ్చు అనమాట పడేయకుండా. ఓకేనా? చూస్తున్నారు కదా నెయ్యి అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఈ ప్రాసెస్ అనేది.
చాలా నెయ్యి వచ్చింది. ఒక టెన్ డేస్కి ఇంత నెయ్యి వచ్చిందన్నమాట. ఒక ఈ గిన్నె ఈ కాడగిన్నెకి ముక్కాలు భాగానికి వచ్చింది అనిపిస్తుంది నాకు. ఓకేనా? మనకి ఒక టెన్ డేస్కి సరిపోతుంది ఈజీగా. నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా తయారు చేసుకున్నా కూడా నాకు ఈ గిన్నె నిండా వచ్చేస్తుంది అనమాట. సో ఇది అనమాట విషయం. టైం లేకుండా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకు కూడా ఈ సింపుల్ ప్రాసెస్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.